కదని వాళ్ళు అంటున్నారు యాక్చువల్గా.
అది లేదు, అది వచ్చి అప్పుడే మాకు తెలిసింది ఏమి, వంక పరంబోకు దానికి పట్ట ఇచ్చినారు. అయిన తర్వాత నా జాగ ఇది, అయిన తర్వాత అది అది కూడా కొనుక్కున్నాము.
అది మీరు కొనుక్కున్నారు.
ఎందుకంటే
వాళ్ళు ఏమంటారంటే స్వామికి ఇచ్చింది పట్టా ఇచ్చింది అది, ఆయన గుడి కట్టించుకున్నాడు, ఇప్పుడు మధ్యలో స్థలము మా పేరు పైన ఉందని వాళ్ళు అంటున్నారు.
నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, ఆ జాగ ఆడిపోవాలా.
ఫస్ట్ మా పైన అయింది సార్ అది.
మీ పేరు పైన అయింది అది.
ఇప్పుడు నా పేరు మీద అయింది, ఆ నలభై యాభై అడుగులు అది ఆడిపోవాలి జాగా.
వాళ్ళు అనడం ఏమంటే బొరుగులు పట్టి సీనా అని వాళ్ళ కొడుకు పేరు వాళ్ళ పేరు పైన ఏమో అయిందని వాళ్ళు అంటున్నారు.
అదే ఫస్ట్ రిజిస్ట్రేషన్ మాదే మా మాదే
ఫస్ట్ రిజిస్ట్రేషన్ మీద అయిందా?
మీదే.
అయిన తర్వాత ఏమైపోయింది, వాళ్ళు చేసుకున్నారు. చేసుకున్న ఇప్పుడు కోర్టులో స్పష్టంగా వచ్చింది కదా, surveyor, M R O surveyor, district surveyor ఇద్దరు రిపోర్ట్ ఇచ్చినారు.
వాళ్ళు ఏమంటారంటే సార్ మాతో డబ్బు లేదని చెప్పి మేము విత్డ్రా చేసుకున్నాము, ఓడిపోయింది కదా కేసు అని వాళ్ళు అంటున్నారు సార్.
ఇప్పుడు డబ్బులు లేదంటే ఇప్పుడు విత్డ్రా అంటే ఇప్పుడు లక్షలు వాల్యూ చేసి భూమిని ఎందుకు వదులుకుంటారప్ప? ఒక యాభై వేలు ఖర్చు పెట్టరా కోర్టులో? ఏం సార్, లక్షలు విలువ చేసే ప్లాట్ని యాభై వేలు ఖర్చు పెట్టలేరా కోర్టులో?
వాళ్ళతో నేను మాట్లాడితే అదే అంటున్నారు సార్, స్వామిది స్థలము వెనక గుడి కట్టించుకున్నాడన్న, ముందు కూడా స్వామిదే స్థలం ఉంది, మధ్యలో స్థలం మా పేరు పైన ఉంది అని వాళ్ళు చూపిస్తారు.
అదే
లే
ఇప్పుడు గుడికి రస్తా లేదనే ఉద్దేశంతో మళ్ళీ రెండు లక్షల పదివేల రూపాయలకి ఆ జాగా తీసుకున్నా నేను, అది కొన్నా.
అది కొన్నాం సార్, మళ్ళీ కొన్నాం సార్ అది. అది అది కూడా ఫస్ట్ రిజిస్ట్రేషన్.
గుడికి రస్తా కావాలి కదా. ఇప్పుడు సిక్స్టీ ఎంప ఫార్టీకి
అవునులే, అదే అదే వాళ్ళ దగ్గర కూడా పేపర్ చెక్ బందీలు అన్నీ ఉన్నాయన్న మా దగ్గర కూడా, అంటే చూపియండి అబ్బా.
చెప్పండి. నేను నేను చెప్తున్నా, నేను ఎదురు ఇల్లు రిజిస్టర్ చేసి ఇస్తానప్పా. వాళ్ళకి ఏం కావాలా? స్టాంప్ డ్యూటీ కావాలా, డబ్బులు కావాలా? వాళ్ళకి ఏం కావాలా? సబ్ రిజిస్టర్కి ఏం కావాలా? డబ్బులు కావాలా? చూపిస్తారు, చేసిస్తారు. ఇప్పుడు ఎన్ని కావాలి? ఒకే ప్లాటు విశ్వకృష్ణ ప్రకారంలో ఆరు మందికి రిజిస్టర్ చేసినారు ఈ ఊర్లో, చేయలేదా? మళ్ళీ
రైట్, నేను మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చాను.
ఫస్ట్ అయితే మాకే అయింది సార్.
మీ ఏదో బండ్ల పగలగొట్టారు పాపం, గుడి అంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదు
అవును సార్,
ఓ గుడి కోసం తీసుకొని చేసినాం సార్ అంతా.
అని. సంతోషం.
ఇప్పుడు నాకు పది మందికి ఉపయోగమవుతుందనే ఉద్దేశంతో చేయడం సార్.
నేను
స్వామి ఇది కూడా పరంబోక్స్ స్థలమేనా స్వామి? ఇది కూడా కాదు, అది ఇది మీరు కొనిందా?
అది అది
ఇది
అవును సార్.
కొనింది అబ్దుల్ అబ్దుల్ రాఫ్ దగ్గర.
ఇదే అది రెండు కొన్నాం సార్ మేము.
వాళ్ళు ఏమంటారు సార్ అంటే ఇది ట్వంటీ ఫైవ్ ఫ్లాట్ ముందుంది సార్, ఇది స్వామి ట్వంటీ ఫైవ్లో త్రీ పార్ట్స్ చేసి రిజిస్ట్రేషన్ చేసినారని వాళ్ళు అంటున్నారు.
ఎట్లా చేస్తారు? ట్వంటీ ఫైవ్ ప్లాట్ ఉండేది.
అయిపోయిందా అయిపోయిందా ఫోటో అయిపోయిందా? నీకేమని చెప్పాల్సిందా?
వాయిస్ అప్పుడు కూటమి ప్రభుత్వము వైసీపీ కబ్జాలకి భయపడి కూటమి ప్రభుత్వం మీకు వేసినారు.
ఏమి వాయిస్?
టీడీపీలో కూడా అదే స్టార్ట్ అయింది, భయపడుతున్నారు ప్రజలు. దీని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
అదే ఒకటే తేడా. ఒకప్పుడు అందరూ కూడా కబ్జా అయిపోయింది మొర్రో కాపాడండి అని ఎక్కడికో పోయి మొరబెట్టుకుంటే కూడా ఇవన్నీ పరిస్థితి. ఈరోజు కబ్జా అయిందని పేపర్లో వచ్చేది, లేదా ఎవరో వచ్చి బండలు పగలగొట్టారని చెప్తే సాక్షాత్తు ఎమ్మెల్యే ఆ స్థలానికి రావడం, ఇదే తేడా. అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా అది. కూటమి ప్రభుత్వంలో నేను బాధపడింది ఎక్కడంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు పగలగొట్టారు అని అని అంటున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా అలా చెయ్యరు. ఆ పరిస్థితి కూడా లేదు ఇప్పుడు, అటువంటి ఆలోచనలు కూడా లేవు. అది పాతకాలంలో, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. నిజంగా అట్లా ఏదైనా ఉందా స్వామి అంటే, నేను ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళైతే నేను మాట్లాడగలుగుతాను, తెలుగుదేశం బీజేపీ వాళ్ళైతే నేను మాట్లాడగలుగుతాను. మీరు కంగారు, నమస్కారం స్వామి, ఎవరన్నా ఉంటే అట్లా ఉంటే నేను మాట్లాడతాను, వరి అవ్వద్దండి అని ధైర్యం చెప్పడానికి వచ్చాను మీకు. వరి అవ్వాలి, నాకు రాత్రి కలిసే పేపర్లు కావాలా అని కలిసాడు పెద్ద ఆయన, పేపర్ తీసుకొని వచ్చాడు పెద్ద ఆయన. కాబట్టి ఆ పత్రికల్లో వార్తను చూసి వీళ్ళకు ధైర్యం చెప్పడానికి, ఏమీ కాదు కంగారు పడద్దండి అని అని చెప్పడానికి, రెండవది నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అని వెరిఫై చేసుకోవడానికి నేను వచ్చినాను. అట్లా ఏదైనా అట్లా ఉండే అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాడు, మేము కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు. ఏదన్నా ఇష్యూస్ ఉంటే మాట్లాడుకోవాలి తప్ప ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కడా కూడా దౌర్జన్యాలు కానీ గూండాగిరి కానీ ఎక్కడా ఉండకూడదు అని మేము బలంగా నమ్ముతున్నాం మా ప్రభుత్వంలో. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏది న్యాయం ఉంటే అదే జరుగుతుంది, ఏదైతే ధర్మంగా ఉంటుందో దాని ప్రకారంగానే పోతుంది. ఏమండి అంతే సార్.
ఏడో తారీఖు వార్షికోత్సవం ఉంది సార్ ఇక్కడ.
తొ- తొమ్మిది పది వార్షికోత్సవం సార్, సత్యనారాయణ స్వామి బర్త్డే వస్తాను సార్. ఇన్విటేషన్ ఇచ్చి తప్పకుండా రావాలా.
అసలు ఈ ఏరియాకంతా బాగా రికగ్నైజ్డ్ టెంపుల్ సార్, బాగా మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి.
ప్రతిసారి టార్చర్ సార్ ఇది. వెరీ.
విశేషమైంది ఇది. తొంభై ఆరులో దేవాలయం కోసము నేను భూమి తీసుకున్నానండి. ఈ ప్లాట్ ము- ఆరో ఆరో రోడ్డు, ఏడో రోడ్డు, ఎనిమిదో రోడ్డు, మూడు రోడ్డు వచ్చి అబ్దుల్ రౌఫ్ గారు ప్లాట్లు వేసి అమ్మినారు. అప్పుడు తొంభై ఆరులో ప్లాట్ తీసుకున్న తర్వాత నేను గుడి కట్టాలనే ఉద్దేశంతో గు- గుడి గుడి కట్టాలనే ఉద్దేశంతో గుడి కట్టినా. కట్టిన తర్వాత ఏమైంది, అబ్దుల్ రౌఫ్ నాకు చూపించింది వంక పరంపుకు జాగా చూపించినాడు. అది ఎంఆర్ఓ గారు పట్ట ఇచ్చినారు ఆ భూమికి. ఇచ్చిన తర్వాత అది వచ్చి గుడి వచ్చి పట్టా భూమిలో ఆ గుడి ఉంది. అయిన తర్వాత నేను నలభై యాభై నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది ప్లాట్. అయిన తర్వాత ఇరవై ఐదో ప్లాట్ వచ్చి నా భార్య పేరు మీద ఆ అరవై ముప్పై దాన్ని రిజిస్ట్రేషన్ డి రాధాబాయి అని వాళ్ళ దగ్గర మేము కొనుక్కున్నాం. ఎందుకు అంటే ఆ వెనక గుడి ఉంది, ఆ గుడికి రస్తా లేదు. ఆ రస్తా లేకపోతే ఈ ప్లాట్ తీసుకుంటేనే మాకు రస్తా. అందువల్ల ఇది ఇది రెండు లక్షల పదివేలు పెట్టి ఈ జాగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా గుడికి అనుకూలమైన ఉద్దేశంతో ఈ వచ్చి ఈ ప్లాటు ఇరవై ఐదో ప్లాటు అయిన తర్వాత మధ్యలో ఉన్న ప్లాటు అటు గుడి, ఇవన్నీ నాకు సంబంధపడ్డవని నేను మీకు మీ ద్వారా నేను ఎమ్మెల్యే గారికి ప్రజావాయిస్కు నేను చెప్తున్నాను. ప్లాటు ఓనర్కి ఆవిడ వచ్చింది ఏమి వీళ్ళు సపోర్ట్తో వచ్చినారని, ఎవరు భూపాల్ చౌదరి భూపాల్ చౌదరి సపోర్ట్ ఉంది కనుక వాడు వచ్చినారని మాకు తెలియడం. తెలిసిన తర్వాత వాడు వచ్చి బండిలు పగలు కొట్టినారు. మేము స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే వరకు ఇక్కడ అక్కడ స్టేషన్ కూడా ఎవరో ఒక మనిషిని పెట్టినారు, వాళ్ళు పెట్టినారు. ఎప్పుడు అక్కడ నుంచి సిఐ ఇక్కడ వచ్చే లోపల వాళ్ళకి ఫోన్ వచ్చింది, ఆటోమేటిక్గా అందరూ పరిగెత్తిపోయినారు.
ఇక్కడ ఎవరు లేరు.
ఇక్కడ ఎవరు లేరు. ఆ టైంకి సిఐ మనిషి వచ్చి కానిస్టేబుల్ వచ్చినప్పుడు ఎవరెవరు లేరు.
స్వామి, ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చారు, ఏమన్నారు? మీకు ఏమని భరోసా ఇచ్చారు?
ఎమ్మెల్యే గారు వచ్చి మీ మీకోసం మేము న్యాయం చేస్తాము, ధర్మకార్యం కోసం మీరు ప్రాధేయపడుతున్నారు కనుక నేను అనుకుంటే మీకు నడిపిస్తానని ఎమ్మెల్యే గారు మాకు భరోసా ఇచ్చిపోయినారు.
ఎస్కేడి కాలనీ ఎయిత్ రోడ్లో ఉండేటువంటి సత్యనారాయణ స్వామి టెంపుల్లో వెనక జాగం వచ్చేసి మా బావగారు కొనుక్కొని అక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ కట్టుకొని ధర్మకార్యం చేస్తున్నాడు. ఆయనేం అపార్ట్మెంట్ కట్టుకోలే, ఏమీ లేదు. ఆ ధర్మకార్యం చేస్తున్నాడు, మందికి ఆ భోజనాలు పెడుతున్నాడు, పూజలు చేపిస్తున్నాడు, అన్ని ధర్మకార్యాలు చేస్తున్నాడు. అటువంటి కార్యం చేసేటప్పుడు ఈ మహమ్మద్ రౌఫ్ అని మధ్యలో జాగం వచ్చేసి మహమ్మద్ రౌఫ్ మొదట మాకు రిజిస్ట్రేషన్ చేసి తర్వాత ఇంకెవరికో బొరుగులు బట్టి ఆయన శ్రీనివాస్ శ్రీనాని ఆయనకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడంటే అది మాకు తెలియదు. రెండు వేల పదహారు పదిహేడులో మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది కోర్టు కూడా మాకు తీర్పిచ్చింది. ఆ ఇచ్చిన
ఏ అదేం ముందు రిజిస్ట్రేషన్
దానికన్నా ముందు రిజిస్ట్రేషన్ అయిపోయింది మాకు.
తొంభై ఆరులో
ఎన్ని వాదించినా మన సైడే న్యాయం ఉంది. ఆ ఉన్నటువంటి న్యాయంలో వచ్చేసి మధ్య మధ్యలో రెండు ఏండ్లకి మూడేండ్లకి వచ్చేసి బండలు పీకడము, గేటు పీకడము, ఒక ఆయన ఉన్నప్పుడు వచ్చి బెదిరించడము ఇట్లా చేస్తున్నాడు. దీంట్లో భాగంగా ఆయన భీమా అని ఒక వంట క్యాటర్ క్యాటరింగ్ ఆయన వంట చేసేవాడు. ఆయన కూడా మాకు మా గుడిలో ఎన్నోసార్లు క్యాటరింగ్ చేసి ఆయన బతికినాడు.
బతికినాడు.
చేసుకొని బ్రాహ్మణులను వద్దనను నేను చేసుకొని బ్రాహ్మణ బ్రాహ్మణులకి మద్దతు ఇవ్వలే కానీ వాళ్ళ కూల్ చేసే వాళ్ళ జతకు వచ్చేసి ఆయన కూడా కూల్చండిరా, పీకి పారేసేయండిరా, ఏం చేస్తారు చూస్తామంటే మాకు కూడా కొద్దిగా నొప్పి అయింది. దానికి మేము కూడా అందరు కలిసి ఈరోజు మాట్లాడినాము. ఆ భీమ గారిని కూడా చూసుకోవాలని మేము రాజకీయంగా మేము కూడా అధికారికంగా కోరుతున్నాం. అధికారులందరూ కోరేది ఒకటే, మాకు దయచేసి న్యాయం చేసేయండి.
ఆయన ఎందుకు వచ్చినారు ఈ మధ్యలో? ఆయనకి ఏం సంబంధం?
ఆయన రాజకీయాల రాజకీయాల తెలుగుదేశం వాళ్ళని పిలుచుకుని వచ్చారంట.
ఎవరో తెలుగుదేశం రాజకీయాలు ఉన్నారు.
ఆయన తెలుగుదేశం నాయకులు పిలుచుకున్నారు వచ్చిన ఎవరు పేర్లు తెలియదు వచ్చినాడంట.
ఎవరు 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 వాళ్ళ పేర్లు?
ఆ భీమ వచ్చినాడు, మాకు తెలియదు యాక్చువల్గా. మేము వచ్చేసరికి ఆయన పారిపోయినాడు. మా బా ఇంకొక బామర్ది ఉన్నాడు, ఆయన ఫోటో కూడా తీసినాడు ప్రత్యక్షంగా. మేము వచ్చేసరికి ఆయన పారిపోయినాడు. ఇది టార్చర్ తట్టుకోలేక మేము వేడుకుంటున్నాము. ఎమ్మెల్యే గారిని కానీ ఎవరిని కానీ అందరిని వేడుకుంటున్నాం, దయచేసి దీనికి న్యాయం చేకూర్చండి మేము కోరుకుంటున్నాం.
మీ పేరు సార్?
నా పేరు విజేంద్రాచార్, మా బావ మా బావగారు ఆయన.
ఏమవుతారో అంటే?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.